హాయ్ అండి అందరికీ, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా అపార్ట్మెంట్లో అయితే వినాయకుడిని పెట్టారు. ఇంకా సాయంత్రం అయితే ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఇంకా అందులో ఆడవాళ్ళు అయితే ఇంకా కోలాటం అయితే వేస్తున్నారు బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్కి. అండ్ పిల్లలిద్దరు కూడా వేరే వాళ్ళిద్దరు వేసారనమాట. ఒకరు భరతనాట్యంది, ఇంకొక అమ్మాయి చిన్న పాప అయితే వేసింది. చూడండి, చాలా బాగా వేశారు. డ్యాన్స్ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నిమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
వీళ్ళైతే ఇంకా లాస్ట్ ఇయరే నేర్చుకున్నారంట. ఇంకా మళ్ళీ ఈసారి అయితే ప్రాక్టీస్ చేశారు. ఇంకా నేనైతే వెళ్ళలేదు, ఇంకా వాళ్ళే ప్రాక్టీస్ చేశారు ఇంతకుముందు అనేసి ఇంకా నేను వెళ్ళలేదండి. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వీళ్ళు ఇక్కడ నైట్ ఎయిట్కి నైన్కి అలా వెళ్ళి అయితే ప్రాక్టీస్ చేశారు. ఇంకా నాకైతే వీలు పడలేదు, నేనైతే ఇంకా వెళ్ళలేదు నేర్చుకోవడానికి. ఇంకా చూద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అనేసి అయితే ఇంకా వదిలేసాను.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంవారాల సేవలు పూజలు చేయంగా ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నిమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాకమందు బావిలోన ఉడితివయ్యా స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా. స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్యా, ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణదాత గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
చాలా డిఫరెంట్ స్టెప్స్తో అయితే వేశారు. Thank you for watching. Bye friends. మరో వీడియోతో మీ ముందుంటాను. Please subscribe.
అద్భుతం అండి అసలు ఈ పర్ఫార్మెన్స్.